రావాలి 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 రావాలి. We want, we want. నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. We want justice, we want justice. పిల్లల భవిష్యత్తును, పిల్లల భవిష్యత్తును, పిల్లల భవిష్యత్తును, పిల్లల భవిష్యత్తును. విద్యార్థులకు ఫీజు బకాయిలు చెల్లించకుండా ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్లో చదువుకునేదంతా పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పాఠశాలల్లో చదువుకునేదంతా ఎస్సీ ఎస్టీ విద్యార్థులే. ఈ ఎస్సీ ఎస్టీ విద్యార్థులంతా ఉన్నత చదువులు చదువుకొని ఉన్నతంగా బ్రతకదనే ఉద్దేశం కొద్దీ ఈ రాష్ట్ర గవర్నమెంట్ రెడ్డి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ రెడ్డి ప్రభుత్వం ఈ BC SC ST SC ST విద్యార్థులను చదువుకోకుండా వాళ్ళ ఫీజులను బకాయిలను చెల్లించకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఎందుకు ఈ ఎస్సీ ఎస్టీ విద్యార్థులు చదువుకుంటే వాళ్ళు ఉన్నతంగా ఎదిగి రేపు ఆనందంగా బతుకుతారనేటువంటి ఉద్దేశం కొద్దీ వాళ్ళని విద్యకు దూరం చేయాలనేటువంటి కేవలం ఒకే ఒక కారణంతో ఎస్సీ ఎస్టీ విద్యార్థులని విద్యకు దూరం చేస్తే వాళ్ళు చదువుకొని ఉన్నతంగా రాణించారు, డాక్టర్లు కాళ్ళు ఇంజనీర్లు కావద్దనే ఉద్దేశం కొద్దీ ఈరోజు ఎస్సీ ఎస్టీ పిల్లలు చదువుకునేటువంటి పాఠశాలలో ఈరోజు ఫీజు బకాయిలు చెల్లించకుండా వాళ్ళని విద్యకు దూరం చేస్తున్నారు. అదేవిధంగా యాజమాన్యం కూడా వాళ్ళను మీరు పాఠశాల రావద్దని చెప్పి నిర్దాక్షిణ్యంగా బయటికి నెట్టేసింది జరిగింది. ఈ ఎస్సీ ఎస్టీ విద్యార్థుల ఫీజులు చెల్లించేంత వరకు కూడా ఈ పోరాటాన్ని ఆపము అని చెప్పి BC SC ST JAC హనుమకొండ జిల్లా కోఆర్డినేటర్గా మేకల సుమన్గా నేను హెచ్చరిస్తున్నా.
గత 2 సంవత్సరాల నుంచి బకాయిలు అనేది దాదాపుగా ఒక్కొక్క స్కూలుకు 2 కోట్ల బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలు విడుదల చేయడం వల్ల వారికి పిల్లలకు భోజన వసతి కానీ మరి ట్యూషన్ ఫీజులు కానీ చెల్లించలేక వాళ్ళు ఇవాళ పిల్లలకు చదువు చెప్పలేక తాళాలు వేసుకొని పిల్లల్ని ఎలా రోడ్ల మీద పడే పరిస్థితి దుస్థితి ఏర్పడింది. మరి ఈ ప్రభుత్వాలన్నీ మరి మంచి ఉచితమైనటువంటి నాణ్యమైనటువంటి విద్యను అందిస్తున్నారనేటువంటి గొప్పగా చెప్తున్నటువంటి ప్రభుత్వము మరి తప్పకుండా మరి గడు బీదతనంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థులు చిన్న 1వ తరగతి నుంచి మొదలుపెట్టుకొని 10వ తరగతి ఉన్నటువంటి కడుబీదమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి పిల్లలకు విద్యను అందించేటువంటి మంచి విద్యను అందించేటువంటి స్థితిలో ఇవాళ వీళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేసేటువంటి పరిస్థితి ఉన్నది. మరి వీళ్ళను రోడ్డు మీద పడేసి ఇలా ఎండలో ఇలా కలెక్టరేట్, హనుమకొండ కలెక్టరేట్ ముందు మరి పేరెంట్స్ అయితేనేమి, మరి పిల్లలు అయితేనేమి ఎండలో బాధపడుకుంటూ ఇవాళ నిరసన తెలియజేస్తున్నారు, ధర్నా తెలియజేస్తున్నారు. కాబట్టి మరి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా BC SC JAC కూడా మేమంతా కూడా మద్దతు చేస్తున్నాము. తప్పకుండా ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ స్కూళ్లకు వాళ్ళకు మంజూరు చేసి, బకాయిలు మంజూరు చేసి పిల్లలకు మంచి విద్యను అందించాలనేది మేము ప్రభుత్వాన్ని తీవ్రంగా డిమాండ్ చేస్తున్నాం.
గేట్ బయట గెంటేసి గేట్ వేసేస్తున్నారు. మాకు చదువు చెప్పటం లేదు. నా పేరు శరత్. నేను 7వ తరగతి నుంచి వచ్చాను. లయోలా పబ్లిక్ స్కూల్ నుంచి వచ్చాను. మమ్మల్ని బయటికి గెంటేశారు. గేట్ బయటికి. గవర్నమెంట్ ఫీజు పే చేయకపోతే మమ్మల్ని చదువు చెప్పట్లేదు. ఫీజులు పే చేయాలి. మాకు న్యాయం జరగాలి.